నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. ఆయిల్స్ ఎలా ఉన్నాయి మీకు?
బాగున్నాయి.
హ్యాపీగా ఉన్నారు ఆయిల్స్ వాడుకోండి.
హ్యాపీగా ఉంది.
పచ్చిమిరపకాయలు పండియాలనుకునే వాళ్ళు డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. 100% మీరు వేసే అన్ని కూడా మొక్కకు అందిద్ది. కోత కోసిన తర్వాత మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే మిక్స్డ్ మైక్రో న్యూట్రియంట్స్ ఎకరానికి 4 కేజీల లెక్కన వేసుకోవాలి. డ్రిప్లో వేసుకోవాలనుకుంటే 1 లీటర్ నీటికి 2 గ్రాములు. ఒకవేళ మీరు పైన స్ప్రే చేసుకోవాలనుకుంటే ఎకరానికి 1 కేజీ లెక్కన స్ప్రే చేసుకోండి. జింకు, ఫెర్రస్, మెగ్నీషియం ఇట్లా మొత్తం అన్ని రకాలు మిక్స్డ్ దాంట్లో ఉంటాయి. వీటితో పాటు మన నికితా ఆయిల్స్, ఆయిల్ మందు ఒకటి కొట్టండి, బీటీ స్పెషల్ ఒక రౌండ్ కొట్టండి. ఈ 2 రౌండ్లు కొట్టుకుంటే 8 రోజులు 8 రోజులు 16 రోజులు అయిపోద్ది. తర్వాత న్యూట్రియన్స్ 2 రౌండ్లు కొట్టుకుంటారు, 4 రౌండ్లు అయిపోద్ది. 50 కేజీలు మూట ఇది. ఇట్లాంటివి 100 దిగుతాయి. ఏది 90 రోజులు దాటిన కానించి, లేదు ఎట్ట పడితే అట్ట చేసామంటే మాత్రం కూలి ఖర్చులు కూడా రావు మనకి.